Hello everyone, welcome to Shakbhu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? సమ్మర్ హాలిడేస్ కదా, ఏమైనా కొత్తగా ట్రై చేయవా మమ్మీ అని పిల్లలు అడుగుతుంటే వారు మార్కెట్కి వెళ్ళి పాంప్లెట్స్ తీసుకొచ్చారండి. వీటిని ఇక్కడ పాంప్లెట్స్ అని పిలుస్తారు. మీ ఊరిలో ఈ చేపని ఏమంటారో కామెంట్ చేయండి. ఇది చేసుకోవడం చాలా simple and easy అనమాట, ఎక్కువ టైం తీసుకోదు. అలాగే ఇది పిల్లలకి పెట్టడం వల్ల దీనిలో ఉండే అమైనో అండ్ విటమిన్ ఈ వల్ల పిల్లలకి చాలా మంచిది. అలాగే కంటి చూపు కూడా చాలా బెస్ట్ అనమాట ఈ ఫిష్. ఫస్ట్ మనం పాంప్లెట్స్ని చక్కగా క్లీన్ చేసుకొని ఈ చేపకి నిమ్మరసం పట్టించాలండి. ఇలా నిమ్మరసం రెండు వైపులా పట్టించడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు చేప అనేది విరిగిపోకుండా ఉంటుంది. అందువల్ల నిమ్మరసం బాగా పట్టించాలి. ఇప్పుడు దీని మీద పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిది. అందువల్ల పసుపు కొంచెం బాగా పట్టించండి ఫిష్కి. ఇలా పసుపు రెండు వైపులా పట్టించాక వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్, ఒక స్పూన్ ఆఫ్ కారం, ఒక spoon of ginger garlic paste add చేసుకొని ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి చిరికలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి. ఇలా నిమ్మ చెక్క మొత్తం పిండేసుకున్నాక వీటిని అన్నిటిని కలిపేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకుందాం. అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఈ మసాలా అనేది ఫిష్కి బాగా పడుతుంది. కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. స్పైసెస్ అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా స్పైసెస్ అన్నీ కలుపుకున్నాక ఇందులో నుంచి మనం పచ్చిమిర్చి అనేది పక్కకు తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఎందుకు పక్కకు తీసుకోవాలంటే ఆ పచ్చిమిర్చి అనేది మనం ఫిష్ లోపల పెడతామన్నమాట. అప్పుడు ఫిష్కి మంచి స్పైసీనెస్ అనేది యాడ్ అవుతుంది. అందువల్ల ముందు మసాలాలో ఉన్న పచ్చిమిర్చి చిలికలన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ మసాలాలోంచి పచ్చిమిర్చి చిలికలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు pamplet ఫిష్ తీసుకొని పైనుంచి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల ఫిష్కి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలన్నిటిని pamplet ఫిష్కి బాగా పట్టించాలి. రెండు వైపులా బాగా పట్టించండి. పట్టించేసాక మనం ముందుగా సపరేట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, వాటిని ఫిష్ లోపల యాడ్ చేసేసుకోండి. మసాలా మొత్తం ఫిష్కి బాగా పట్టించేసాక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ వరకు పెట్టేయండి. ఇలా ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టడం వల్ల ఫిష్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట ఫ్రై చేసినప్పుడు. టూ అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఫ్రై పాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక మనం pamplet తీసుకొచ్చి ప్యాన్ మీద పెట్టేసుకుందాం. ఇలా మెల్లగా పెట్టుకోవాలండి.
ఇప్పుడే అసలు టాస్క్ స్టార్ట్ అవుతుందండి. ఫిష్ మాడిపోకుండా గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫిష్ మాడిపోయినా ఫిష్ టేస్ట్ అనేది మొత్తం మారిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఆయిల్ వేసుకున్నాం కదా ప్యాన్ మీద, ఆ హీట్గా ఉన్న ఆయిల్ని ఫిష్ పైన యాడ్ చేసుకుంటూ ఉండాలండి చిన్న స్పూన్తో పాటు. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఫిష్ పై వైపు కూడా గట్టిపడుతుంది అనమాట. అప్పుడు ఫిష్ అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ అనేది ఫిష్ పైన యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం జరుపుకుంటూ మనం ఫిష్ అడుగంటకుండా కొంచెం కొంచెం జరుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక రెండు స్పూన్స్ తీసుకొని సపోర్ట్తో మనం ఫిష్ని ఫ్లిప్ చేసుకోవాలి. లేకపోతే ఫిష్ అనేది విరిగిపోతుంది, మనకి ఫిష్ షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకున్నాక వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫిష్ని ప్యాన్కి సరిపడా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ అయిపోయాక మళ్ళీ ఫిష్ని ఫ్లిప్ చేసుకుందామండి. ఇలా ఫ్లిప్ చేసుకోవడం వల్ల రెండు వైపులా ఈవెన్గా ఫిష్ అనేది కుక్ అవుతుంది. ఫ్లిప్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే ఫిష్ అనేది విరిగిపోతుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిందా, అంటే ఒక వై ఒక వైపు చక్కగా కుక్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు రెండో వైపు కూడా అలాగే ఫ్రై చేసుకుందాము. కింద ఉన్న ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండడం వల్ల ఫిష్ అనేది మంచి క్రంచీగా అండ్ చాలా ఈవెన్గా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఫిష్ ఈవెన్గా కుక్ అయిపోయి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవడమే, మన ఫిష్ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత క్రంచీగా ఎంత చక్కగా గోల్డెన్ కలర్తో ఫిష్ వచ్చేసిందో. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం సెకండ్ ఫిష్ కూడా ఫ్రై చేసేసుకుందాం. Same process. రెండు ఫిషెస్ అయిపోయాయండి. ఆనియన్స్ అను నిమ్మకాయతో ప్లేట్ని చక్కగా డెకరేట్ చేసి పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారా అని. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళకి పాంప్లెట్స్ చాలా బాగా నచ్చాయన్నమాట. చాలా టేస్టీగా వచ్చాయి మమ్మీ అని చెప్పారు. I'm so happy. కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. If you like my videos please do subscribe to Shakbhu vlogs.